గుడి సాంప్రదాయానికి ప్రతీక, మరి బడి అభివృద్ధికి గుర్తు. ఈ రెండూ లేని జిల్లా ఏ ఊళ్ళైనా మనకి కనపడవచ్చు, కనపడకపోవచ్చు. కానీ లిక్కర్ షాపు లేని ఊరు బహుశా కనపడదేమో. కూలి చేసుకునే కుటుంబాల్లో చిచ్చు పెట్టడం, వారి అభివృద్ధికి గొడ్డలి పెట్టు ఈ లిక్కర్. లిక్కర్ మహమ్మారిని తరిమి కొట్టాలంటే చైతన్యం ఒక్కటే మార్గమని జన విజ్ఞాన వేదిక నమ్ముతోన్నది. చీప్ లిక్కర్ తాగిన ఒక సోదరుడి విన్యాసాలను మన సీను మాటల్లోనే వినండి.
చీపులిక్కరో లమ్మ చీపులిక్కరో, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు. చీపులిక్కరో లమ్మ చీపులిక్కరో, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు. చిలిపిగా నవ్వకమ్మ సీపులిక్కరు, నన్ను కవ్విస్తూ పిలవకమ్మ సీపులిక్కరు. సీపులిక్కరో లమ్మ సీపులిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు. సంకురాత్రి పండుగని సరదాగానే తాగడానికని వస్తే అక్కడ జరిగిన సన్మానం నా జీవితంలో మరిచిపోలేనిదిరా నాయనా నాయనా. సంకురాత్రి పండుగనే సీపులెక్కరు, నేను సరదాగా తాగితేను సీపులెక్కరు. సాపు ముంగట్నే తూలిపోయి సీపులెక్కరు, సవిటి కాలువలో జారి పడితే సీపులెక్కరు, కుల్లి కాలువలో తెల్లవార్లు సీపులెక్కరు. ఓ కుల్లి కాలువలో తెల్లవార్లు సీపులెక్కరు, తెలుగు లేకుండా పడి ఉంటే సీపులెక్కరు, వాటి డ్యూటీకి అడ్డమొచ్చి సీపులెక్కరు, ఊర బంధులొచ్చి తెలిపినాయి సీపులెక్కరు, ఊర బంధులొచ్చి తెలిపినాయి సీపులెక్కరు. సీపులెక్కరు లమ్మ సీపులెక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు. సీపులెక్కరు లమ్మ సీపులెక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు.
రాత్రి మందెక్కువై పొద్దున్న డిమ్ముగా ఉంటే నాకన్నా సీనియర్ తాగుబోతొచ్చి రాత్రి మత్తు వదలాలంటే పరిభోగాన్ని మూడు తాగాలని సలహా ఇచ్చిపోయినాడు రా నాయనా నాయనా. రాత్రి మత్తు వదలడానికేమో సీపు లిక్కరు, పరిభోగాన్ని మూడు దాగి సీపు లిక్కరు, కంపుకై నీని పెదవి నెట్టి సీపు లిక్కరు, క్రేన్ గుట్కాని నోట నమిలి సీపు లిక్కరు, సకల వ్యసనాల లిస్టు పెరిగి సీపు లిక్కరు. ఓ సకల వ్యసనాల లిస్టు పెరిగే సీపు లిక్కరు, ఆస్తి కర్పూరమయ్యి కరిగి సీపు లిక్కరు, పుట్టుడప్పుల్లో నన్ను ముంచి సీపు లిక్కరు, పుట్టినూరు నుండి తరిమినాది సీపు లిక్కరు, పుట్టినూరు నుండి తరిమినాది సీపు లిక్కరు. సీపు లిక్కరు లమ్మ సీపు లిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా ఆపు నిక్కరు. సీపు లిక్కరు లమ్మ సీపు లిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా ఆపు నిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా ఆపు నిక్కరు. ఆస్తి పోయి అంతస్తు పోయి గోదావరి జిల్లాలకు వలసపోయి బతుకుతుంటే అక్కడ కూడా దారి కాసి నా కూలు డబ్బులు ఏ విధంగా లాక్కుంటుందో చూడరా నాయనా నాయనా. గోదావరి జిల్లాకి పోయి సీపులిక్కరు, కూలి చేసి బతుకుతుంటే నేను సీపులిక్కరు, దారి మధ్యలోన కాపు కాసి సీపులిక్కరు, కూలి పైసలాకు గాలమేసి సీపులిక్కరు, ఎంత మానుకుందమన్నగాని సీపులిక్కరు. ఓ ఎంత మానుకుందమన్నగాని సీపులిక్కరు, మానలేక మళ్ళీ నిన్ను దాగి సీపులిక్కరు, తాగి ఊగిపడ్డ చోటకొచ్చి సీపులిక్కరు, గజ్జి కుక్క నోటిలొచ్చబోసి సీపులిక్కరు, గజ్జి కుక్క నోటిలొచ్చబోసి సీపులిక్కరు. సీపులిక్కరు లమ్మ సీపులిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు. సీపులిక్కరు లమ్మ సీపులిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు.
కన్నోళ్ళు కట్టుకున్నది ఎంత చెప్పినా వెనక సీపులెక్కరే లవరనుకుంటే నా లివరికే చెల్లి చీటీ రాసిందిరా నాయనా నాయనా. నిన్ను లవరగా చూసుకొని సీపులిక్కరు, నా లివరు పాడు చేసుకున్న సీపులిక్కరు, పంచమూలకేమో మంచమొచ్చి సీపులిక్కరు, క్షయరోగమేమో ఒంటికొచ్చి సీపులిక్కరు, నా ఇల్లు ఒళ్ళు గుల్లాయి సీపులిక్కరు. ఓ నా ఇల్లు ఒళ్ళు గుల్లాయి సీపులిక్కరు, కంటి కునుకురాక దగ్గుతుంటే చీపులిక్కరు, రాత్రి తిరిగేటి దొంగల్లి సీపులిక్కరు, ఇంట దూరకుండా దగ్గమంది సీపులిక్కరు, ఇంట దూరకుండా దగ్గమంది సీపులిక్కరు. సీపులిక్కరు లమ్మ సీపులిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు. సీపులిక్కరు లమ్మ సీపులిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు. తాగుడెక్కువై తనువు చాలిస్తే కాడు మీద కూడా మూడు పోస్తే గాని కాలడంటూ కబురు ఇంటికొచ్చే రోజులొచ్చినాయిరా నాయనా నాయనా. నిన్ను తాగి తాగి కూలబడి సీపులిక్కరు, కాలు చెయ్యబడి కాటికెళ్తే సీపులిక్కరు, కాడు మీద మూడు పోస్తే గాని సీపులిక్కరు, కాలడంటూ కబురు ఇంటికొచ్చి సీపులిక్కరు, మా బతుకులిట్ల బండలైన సీపులిక్కరు. ఓ మా బతుకులిట్ల బండలైన సీపులిక్కరు, పట్టించుకోరు ఏలినోళ్ళు సీపులిక్కరు, పైగా ఎలక్షన్లు నిన్ను దించి సీపులిక్కరు, ఫ్రీగా తాగి పించి చంపుతారు సీపులిక్కరు, ఫ్రీగా తాగి పించి చంపుతారు సీపులిక్కరు. సీపులిక్కరు లమ్మ సీపులిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు. సీపులిక్కరు లమ్మ సీపులిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు, నిన్ను తాగుతుంటే జారెనా పునిక్కరు.